హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనం అందరం కూడా బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఉదయాన్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఉదయం నేను పిల్లల లంచ్ బాక్సులు, ఇంట్లో వంట, నేను చేసుకున్న పనులు, ఇక మధ్యాహ్నం భోజనం అయ్యేంత వరకు ఈ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. మీరు మాత్రం మర్చిపోకుండా వీడియోని చూసి అలా వదిలేయకుండా ఒక చిన్న లైక్ ఇచ్చారంటే ఇంకాస్త ముందుకైతే వెళ్తుంది మన వీడియో. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి డైలీ రొటీన్ వ్లాగ్స్ని మీతో షేర్ చేస్తాను. ఇంకా పక్కనే హైప్ అనే బటన్ ఉంటుందండి. మన వీడియోని హైప్ చేశారంటే దానివల్ల కూడా వీడియోకి ఎక్కువగా రీచ్ ఉంటుంది. ఇక ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు నేను అనుకున్నది ఒకటి అయినది ఒకటండి. ఏదేదో ఊహించేసుకున్నాను ఈరోజు. అన్నీ మనం అనుకున్నట్టు అవ్వవు కదా. ఈరోజు ఒక ఫంక్షన్ ఉంది మా చుట్టాలది, అక్కడికి వెళ్దాము, పిల్లల్ని కూడా స్కూల్కి మాన్పించేసి ఈరోజు అందరం వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాను. కానీ వెళ్ళడానికైతే కుదరలేదు. ఇంకా అందుకని అప్పటికప్పుడు పిల్లలకి లంచ్ బాక్సులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పొద్దున్నే ఏం వంట చేయాలో కూడా అర్థం కాలేదు. అసలు అయితే ముందు రోజు రాత్రే రేపొద్దున్నే ఏం వండాలి, పిల్లలకి లంచ్ బాక్స్లో ఏం పెట్టాలి అనేసి ముందు రోజే ఆలోచించేసుకుంటాం కదా. నేనేమనుకున్నానంటే ఈరోజు వంట లేదు కదా అనేసి అసలు వంట గురించే ఏం ఆలోచించలేదు. ఇంక ఏం వండాలి అనేసి ఆలోచిస్తూ ఉండగా అలాంటప్పుడు బాగా గుర్తొచ్చేది ఏంటంటే పప్పు, పప్పుచారు ఇవే కదా. ఇంకా వెంటనే ఒక స్టవ్ మీద ఏమో అన్నం కడిగి పెట్టేసి ఇంకొక స్టవ్ మీద ఏమో కుక్కర్లో పప్పును కూడా పెట్టేశాను. పప్పు టమాటా అయితే కొంచెం సింపుల్గా అయిపోతుంది అనేసి. ఇంకా మేము బయట నుంచి టిఫిన్ తెప్పించుకునేది కూడా చాలా తక్కువేనండి. ఎక్కువగా ఇంట్లోనే టిఫిన్స్ వేసేసుకుంటాము. ఈరోజు ఏంటంటే ఇంట్లో పిండి కూడా ఏమీ లేదు చూసేసరికి. అలాంటప్పుడు ఉప్మా చేసేస్తాను. ఇంకా సర్లే ఈరోజు తీసుకురండి రా అనేసి అంటే పిల్లలు వెళ్ళి తీసుకొచ్చారు టిఫిను. బయట టిఫిన్ అసలు తినం కాబట్టి ఎప్పుడన్నా ఒక్కోసారి తీసుకురమ్మనేసరికి పిల్లలు మాత్రం ఎగిరి గొంతేసి తీసుకొచ్చేస్తారు. బయట బజ్జీలు తేమా, పూరీలు తేమా అనేసి అంటూ ఉంటారు. ఇంకా బయట నుంచి తీసి తెచ్చుకున్న టిఫిను అది వేడిగా తినలేదంటే పొట్లం కట్టేసి ఉంటుంది కదా, ఇంకా చల్లారిపోయిందంటే స్మెల్ కూడా తేడా వచ్చేస్తుంది. ఇంకా అందరం టిఫిన్ తినేసాము. నేను ప్రతిరోజు ఇలా ఉదయాన్నే ఇంట్లో వంట చేసుకునే టైంలో మాత్రం మా చిన్నోడి దగ్గరకు వచ్చి చాలా విసిగిస్తాడండి. అంటే పెద్దోడు అయ్యాడు కాబట్టి ఏదైనా వంపేయడం ఇలాంటివి ఏం చేయడు, కానీ గ్యాస్ స్టవ్ మంట పెద్ద చేసేయడం, లేదంటే తగ్గించేయడం, లేదంటే ఏం వంట చేస్తున్నామా, అందులో ఏమేమి వేసామా ఏంటి అని అడగడం, లేదంటే ఒక వంట చేయడం మొదలెట్టేసిన తర్వాత అప్పుడు వచ్చి చెప్తాడు, అమ్మ ఈ రైస్ చేయి నాకు, ఈ రైస్ చేయి అనేసి. ఇలాంటి పనులు చేస్తా విసిగిస్తాడు మా చిన్నోడు. పెద్దోడైతే అంత ఏం పట్టించుకోడు, కానీ చిన్నోడికి ప్రతిదీ ఆరా అండి. ఏం చేస్తున్నామో ఏంటో అన్నీ చెప్పాలి.
ఏదన్నా అన్నాము అంటే ఇప్పుడేమో కోపం వచ్చేస్తుంది. ఇంక ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ఏదో ఒక పని చెప్పామంటే ఆ పని మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు. పప్పు వండుతున్నానమ్మా, తాలింపు పెడతాను, చెట్టుకున్న కరివేపాకు కోసుకురా అనేసి పంపానా, వెంటనే పరిగెత్తుకుంటా వెళ్ళిపోయాడు. అదే రెండు కసిరాట్లు వేసేసి ఏదన్నా తిట్టాను అనుకోండి, వెళ్ళిపోయి మూలన కూర్చుని కోపం ఇచ్చి అస్సలు రెడీ అవ్వడు. అలా కాకుండా మెత్త మెత్తగా మాటలు చెప్పి ఆ పని చేయి, లేదంటే వాటర్ బాటిల్ తీసుకొచ్చి వాటర్ పట్టే అమ్మ, ఇలాంటివి చెప్పానంటే చేసేస్తాడు. పాపం అదిగోండి కరివేపాకు కోసుకొచ్చేసాడు. ఇంకా తాలింపులో కూడా నేనే వేస్తాననేసి వాడే వేసేస్తున్నాడు. అలా మెత్తగా ఏదో ఒక మాటలు చెప్పి మా చిన్నోడిని మెత్తేయాలి, కానీ గట్టిగా ఏదన్నా కసిరామంటే ఇంకా తిరగబడిపోతాడు. ఇంకా మా పెద్దోడు మాత్రం అలా కాదు, ఒక కసిరాట వేసాను అంటే కొంచెం కోపపడినా కానీ వాడికి భయం వేసేసి ఇంకా నా జోలికి కూడా రాడు పెద్దోడైతేని. వీడు మాత్రం అలా కాదండి, చాలా డిఫరెంట్. కేక వేసామంటే ఇంకా కోపం ఎక్కువైపోతుంది వాడికి. ఈరోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇద్దరు చాలా డల్గా ఉన్నారండి. అంటే లోపల ఏదో నీరసంగా ఉన్నట్టు, స్కూల్ మానిపించేస్తారు అన్నట్టు యాక్టింగ్ అనమాట. పెద్దోడేమో అసలు నడవలేకపోతున్నాడు, అమ్మ అసలు బాగోలేదు నాకు అనేసి అంటున్నాడు. చిన్నోడేమో వచ్చి దగ్గరికి షర్టు పైకెత్తేసి అమ్మ పొట్టలో అసలు ఏం బాగోలేదు, లోపల నీరసంగా ఉందనేసి అంటున్నారు. కొన్నిసార్లు మాత్రం ఇద్దరికి అస్సలు పడదు, కొట్టుకుంటానే ఉంటారు, అలా గొడవ పడతానే ఉంటారు. ఇలా స్కూల్ మానేయాలి అనుకున్న టైంలో మాత్రం ఇద్దరూ జత అయిపోయి ఒకే మాట మీద భలే ఉంటారండి. ఇంకా మేము ఊరు వెళ్ళమమ్మా, నేను ఇంటి దగ్గరే ఉంటాను అనేసి అలా చెప్పేసరికి ఇప్పుడైతే వెళ్ళి రెడీ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో ఫంక్షన్స్ ఎక్కువైపోయాయండి. ఊర్లు అటు ఇటు తిరగడం ఈ పనే సరిపోతుంది. ఏదన్నా ఊరు వెళ్ళొచ్చామంటే ఆ రోజు వీడియో తీయాలన్నా, ఆ వీడియోని ఎడిటింగ్ చేసి పెట్టాలన్నా ఇంకా బద్ధకం వచ్చేస్తుంది. ఊరు వెళ్ళి వస్తాము, వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పని చేసుకుంటాం కదా. ఇంకా అందుకని నేను ఈ మధ్య కాలంలో 3 వీడియోస్ దగ్గర నుంచో 4 వీడియోస్ దగ్గర నుంచో 2 రోజులు కూడా పెడుతున్నాను. మన సబ్స్క్రైబర్ కూడా ఒకళ్ళు అడిగారండి, ఏంటి సీత ఈ మధ్యన వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు అనేసి. రోజు విడిచి రోజు వీడియో పెట్టేదాన్ని కదా, ఇప్పుడేమో 2 రోజులు కూడా పెడుతున్నాను. ఒక రోజు లేట్ అవుతుందన్నమాట వీడియోకి. ఏంటోనండి ఈ మధ్యన అలానే అయిపోతుంది. యూట్యూబ్లో వీడియోస్ మాత్రం లాంగ్ వీడియోస్ అయినా షార్ట్స్ అయినా మనం టైం ప్రకారం పోస్ట్ చేస్తేనే వీడియోస్ బాగా వెళ్తాయంట. అన్ని విషయాలు తెలుసు కానీ ఈ మధ్యన ఒక్కో రోజు పెట్టడం అయితే లేట్ అయిపోతుంది. రోజు విడిచి రోజు వీడియో పెట్టేసేదాన్ని, ఇప్పుడేమో 2 రోజులు కూడా పెడుతున్నాను, ఒక రోజు లేట్ అవుతుందన్నమాట. కానీ ఇక నుంచి కంటిన్యూస్గా రోజు విడిచి రోజు, అది కూడా మధ్యాహ్నం 3, 4 ఆ టైం కల్లా వీడియో పెట్టేయాలి అనేసి అనుకుంటున్నానండి. అలా అనుకున్నప్పుడే ఇంకా వెనక్కి అయిపోతుంది, కానీ ఖచ్చితంగా ట్రై చేయాలి. ఇక ఇప్పుడు నాకు వంట చేయడం అయితే పూర్తయింది. ఈ లోపల మా పిల్లల హడావిడి ఎక్కువైపోయింది. ఈరోజు ఇద్దరు కలిసి లంచ్ బాక్సులు చదిరేసుకుందామని చెప్పుకున్నట్టున్నారు. ఇంకా వీళ్ళ పక్కన ఉన్నారంటే వాళ్ళు ఎంత అయితే పెట్టమంటున్నారో అంతే పెట్టాలండి, దానికి మించి ఒక్క ముద్ద ఎక్కువ పెట్టడానికి కూడా ఉండదు. ఇంకా అందుకని పిల్లలు అటు ఇటు వెళ్ళినప్పుడు నేను లంచ్ బాక్సులు పెట్టేస్తాను, దగ్గర ఉన్నారంటే మళ్ళీ అన్నం తీయించేస్తారు. సీతాల పిల్లలు ఎంత బాగా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారో వాళ్ళ లంచ్ బాక్సులు కూడా వాళ్ళే చదిరేసుకుంటున్నారు అనేసి అనుకుంటారేమోనండి. రోజు మాత్రం ఇలాగే ఉండరు, వాళ్ళకి ఒక్కో రోజు ఒక్కో టైప్ అండి. అంటే పిల్లలు కదా, వాళ్ళు ఏమనుకుంటారంటే ఈరోజు మన లంచ్ బాక్సులు చదిరేసుకుందాము వెళ్ళిపోదాము అని చెప్పుకున్నారంటే ఆ రోజుకి ఆ తర్వాత రోజు మాత్రమే అలాగ ఉంటారు. రోజు అలానే చేస్తే వాళ్ళు చిన్నపిల్లలు ఎందుకు అవుతారు చెప్పండి. ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది వాళ్ళ మూడు. ఈరోజు మాత్రం మా పిల్లలు చక్కగా రెడీ అయిపోయారు. పొద్దున మాత్రం అనుకున్నానండి ఈరోజు స్కూల్కి వెళ్ళరేమో ఎల్లో అనేసి అనుకున్నాను నేను. తర్వాత మళ్ళీ వాళ్ళంతటి వాళ్ళే మారిపోయి రెడీ అయిపోయి లంచ్ బాక్సులు కూడా సర్దుకుని స్కూల్కి వెళ్ళిపోతున్నారు. చిన్నోడు సైకిల్ పోయింది, ఇక అందుకని పెద్దోడు చిన్నోడు ఇద్దరు ఒకే సైకిల్ మీద వెళ్ళిపోతున్నారు. ఒక్కో రోజేమో మా చిన్నోడికి అసలు అవ్వదు. అలాంటప్పుడు పెద్దోడు చిన్నోడు లంచ్ బాక్స్ కూడా తీసుకుని వెళ్ళిపోయి వాడు క్లాస్ రూమ్లో పెడితే ఈ చిన్న అయ్యగారు మాత్రం స్పెషల్గా నడుచుకుంటూ వెళ్తాడు ఒక్కడేని. ఇక ఇలా ఈరోజైతే పిల్లల్ని స్కూల్కి పంపించేసి లోపలికి వచ్చేసరికి ఇల్లు మాత్రం ఎంత గందరగోళంగా ఉంటుందంటే చెప్పనవసరం లేదు. ఇంకా ఒక టీ తాగేసి తాతయ్యకు కూడా టీ ఇచ్చేసి ఇల్లు అంతా ఎక్కడక్కడ సర్దుకుని తుడుచుకొచ్చేసాను. ఇంకా డైలీ రొటీన్లో పనులే అండి ఇవన్నీ కూడా. నేను చేసే పనులు, మీ ఇంట్లో మీరు చేసే పనులు అన్నీ ఇవే. ఇప్పుడు ఎంత నీట్గా ఇల్లు పెట్టుకుంటే మళ్ళీ సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత వరకు ఇల్లు ఇంతే నీట్గా ఉంటుందండి. మళ్ళీ తర్వాత రోజుకి పిల్లలు వచ్చారంటే మళ్ళీ వాళ్ళు గందరగోళం చేసేస్తారు, మనము చేసేసుకుంటాం ఆ హడావుల్లోనూ. ఇంక ఇవైతే మా పిల్లలు పెంచుకునే చేపలు. ఒక రకం ఒక దాంట్లోనూ, అంటే వాటికి కూడా చాలా పేర్లు ఉన్నాయి. కొన్ని పిల్లలు పుట్టాయి, పిల్లలన్నీ ఓ దాంట్లోనూ అలా వేశారు. ఇంకా మళ్ళీ అవి నేను తీసానంటే నన్ను తిట్టేస్తారు. ఇంకా ఎక్కడక్కడ అలానే ఉంచేశాను. పిల్లొచ్చి వాటిని తినేస్తుందంట, అందుకని ఒక చున్నీని కూడా అలా మూత పెట్టుకున్నారు. ఇంటి లోపలి పని అయితే పూర్తయింది. ముందు ఇల్లు నీట్గా ఉందంటే ఇప్పుడు బయటికి వెళ్ళి ప్రశాంతంగా బయట పనులన్నీ చేసుకోవచ్చు. ఇంకా బయటకు వచ్చేసి మీకు ఎప్పుడు వీడియోస్లో చూపించలేదు, మేము కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకుంటాం కదా, అదే అన్నం వండుకోవడమైనా స్నానానికి నీళ్ళు కాసుకోవడమైనా పొయ్యి మీద అని చూపిస్తాను కదా. పొలాన్ని నుంచి ఇవి జీడిమాడు పొలాలండి. పొలాలు తీసుకొచ్చి ఒక మోపాల వేసేస్తూ ఉంటారు మా మావయ్య. ఇంకా అప్పుడు ఈ పొలాలన్నిటిని తీసుకెళ్ళి పొయ్యి పక్కన ఒక వరుస ప్రకారం చదిరేసుకుంటాము. ఇంట్లో అమ్మమ్మ కనిపించట్లేదేంటా అనేసి అనుకుంటారు. అమ్మమ్మ అయితే ఊరెళ్ళిందండి. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మా చిన్న అమ్మమ్మ వాళ్ళ మనవరాలు మెచ్యూర్ ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళామా. ఇంకా ఆ రోజు నేను ఒక్కదాన్నే వచ్చేసాను, అమ్మమ్మ అక్కడే ఉండిపోయింది. ఫంక్షన్ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు వస్తుంది. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నెమ్మదిగా పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. ఇంట్లో అన్ని పనులు బాగానే చేసేస్తాను, కానీ పొయ్యి అంటించాలంటే అసలు నా వల్ల కాని పని అండి. ఒకవేళ మండుతున్న పొయ్యి అయినా కానీ మనం వెళ్ళి కూర్చున్నామంటే అది కూడా ఆరిపోతుంది. అంటే మనకి పొయ్యి అంటించి పొయ్యి మీద వంటలు చేయాలన్నా అది కూడా ఒక ఆర్ట్, అందరి వల్ల అవ్వదు, పెద్దోళ్ళకే సాధ్యం అది. ఇంట్లో అమ్మమ్మ ఉందంటేనే పొయ్యి అంటించి అన్నం వండేసి నేలకొండేస్తుంది, కానీ లేదంటే నేను పొయ్యి అంటించడం ఈ పనులు అయితే అసలు చేయను. స్నానానికి వేడి నీళ్ళేమో హీటర్ పెట్టేస్తున్నాను, వంట ఏమో గ్యాస్ స్టవ్ మీద చేసేస్తున్నాను. కట్టెల పొయ్యిను వెలిగించాలన్నా ఆ పొయ్యి మీద వంట చేయాలన్నా అది కూడా ఒక ఆర్టేనండి, అందరి వల్ల అవ్వదు. చిన్నపిల్లల వల్ల అయితే, అంటే ఈ రోజుల్లో పిల్లల వల్ల అయితే అసలు కాదు. ఇంకా అలా ఈ ఈ పుల్లలన్నీ కూడా పొయ్యి దగ్గర సర్దేసుకుని, అసలు ఈ జామ చెట్టు దగ్గర ఎన్నిసార్లు తుడిచినా అలా ఆకు రాల్చేస్తానే ఉంది. ఉదయాన్నే ఒకసారి, తర్వాత ఇలా వంట అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి అలా తుడుస్తానే ఉన్నాను. లేదంటే ఎంత చిరాకైపోతుందో, ఎక్కువగా ఆకు రాలిపోతుంది. జామ చెట్టు ఉంది కాబట్టి ఇక్కడ కూర్చోవడానికి నీడ బాగానే ఉంటుంది, తినేటప్పుడు కాయలు బాగానే ఉంటాయి. కానీ ఇలా ఆకు రాలిపోయినప్పుడే కాస్త చిరాకు అనిపించేస్తుంది, ఎందుకు వచ్చిన చెట్టురా బాబు అనేసి అనిపిస్తుంది. ఇక ఇప్పుడు గిన్నెలన్నీ కూడా వాష్ చేసుకుంటున్నాను. ఇది సెకండ్ రౌండ్ అండి. ఉదయాన్నే లేచిన వెంటనే ఒక రౌండ్ అయితే పూర్తయిపోయింది. ఇది సెకండ్ రౌండ్. ఇంకా మళ్ళీ ఇప్పుడు భోజనం చేసినవి మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి తీసుకొస్తారు కదా లంచ్ బాక్సులు, అవన్నీ థర్డ్ రౌండ్ అవుతుంది. ఇలా ఎన్ని రౌండ్స్ ఉంటాయో మనకే అర్థం కాదు. ఎప్పటికప్పుడు ఒక్కో రోజేమో ఎప్పటికప్పుడు తోమేసుకోవాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఏమో అన్నీ కలిపి ఓసారే తోముదాము, అన్నిసార్లు ఎందుకులే అనిపిస్తుంది. మన మూడ్ని బట్టి ఇంకా ఎలా నచ్చితే అలా చేసుకుంటూ ఉండాలి. ఇంకా నేనైతే ఇంట్లో అమ్మమ్మ కూడా లేదు కాబట్టి ఎప్పటికప్పుడు గిన్నెలన్నీ వాష్ చేసుకుంటూ ఉన్నాను. లోపల కిచెన్లో సింక్ పక్కనే దేవుని మందిరం ఉంటుంది కాబట్టి సింక్లో అసలు గిన్నెలు తోముకోము. అందులోనూ అక్కడ ఇరుకుగా ఉంటుంది, నుంచుని తోమాలంటే నాకు అస్సలు నచ్చదండి. ఈ రోజుల్లో పిల్లలు అయితే ఎక్కువగా సింక్లోనే గిన్నెలు తోమడానికి చూస్తారు, బయటికి తీసుకెళ్ళరు కదా. కానీ నాకేంటో కొంచెం అసలు నచ్చదు సింక్ దగ్గర తోమాలి అంటే. బయటికి తీసుకెళ్ళిపోయి అక్కడ ప్రశాంతంగా కూర్చుని పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, బూడిద పెట్టి గిన్నెలన్నీ తోమితేనే ఒక సాటిస్ఫాక్షన్ కింద ఉంటుంది. అందుకనే ఎప్పుడు బయటే గిన్నెలు తోముతూ ఉంటాను. ఇంకా అమ్మమ్మ ఉందంటే అమ్మమ్మ కూడా ఒక్కోసారి తోమేస్తూ ఉంటుంది, నేను ఒక్కోసారి తోముతూ ఉంటాను. ఇంకా తర్వాత లోపలికి వచ్చేసి రేపటికి టిఫిన్ కోసం అట్లు కోసమని బియ్యం ఇంకా మినపప్పు రెండింటిని నానబెట్టేస్తున్నాను. ఒక దాంట్లోనేమో ఒక గ్లాసు మినపప్పు నానబెట్టాను, ఇంకొక గిన్నెలోనేమో 3 గ్లాసుల రేషన్ బియ్యాన్ని నానబెట్టాను. తర్వాత పైకి వెళ్ళి బట్టలు కూడా ఆరబెట్టేసుకున్నాను. ఇప్పటికైతే భోజనం టైం అయిందండి, గట్టిగా ఆకలేస్తుంది. ఈ పనులన్నీ మన ఇంట్లో పనులు మనమే చేసుకుంటా ఉన్నామంటే ఇదంతా కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ లాగా అవుతుంది కదా. లోపలికి బయటికి పైకి కిందకి తిరుగుతూ ఉంటాము. ఇవన్నీ చేసామంటే మంచి ఆకలేస్తుంది. లోపలికి వచ్చేసి పప్పు వండాను కదా, పిల్లలకేమో సమోసా చిప్స్ వేయించాను, నాకేమో కోడిగుడ్డు చిప్స్ వేసుకుని తినాలనిపిస్తుందండి. మరి నేను మా పిల్లలు మేమైతే కోడిగుడ్డు చిప్స్ అని అంటాము, మరి ఒక్కొక్కళ్ళు ఒకలా అంటారో ఏంటో కానీ. ఇంకా ఏంటంటే కొంచెం నూనెలో 2 కోడిగుడ్లని పగలగొట్టేసాను. ఇంకా చిన్న చిన్న ముక్కల్లాగా అయ్యేలాగా తిప్పేసుకుని పసుపు, ఉప్పు, కారం అంతే, ఈ 3 వేసామంటే కోడిగుడ్డు చిప్స్ రెడీ అయిపోతుంది. మేమైతే ఎప్పుడూ కోడిగుడ్డు చిప్స్ అనే అంటామండి. ఈ మాట కొంచెం వినడానికి నవ్వొచ్చేలా ఉంది కదా, అసలు పేరైతే ఇది కాదేమో. మీరేమంటారు అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అలా నేను ఈరోజు పప్పులోకి ఆ కోడిగుడ్డు నంచుకుని తింటే భలే ఇష్టం నాకు.
ఇక్కడేమో తాతయ్యకి కూడా భోజనం పెట్టేస్తున్నాను. ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలు అవుతుందండి. 12 అయ్యేసరికి గంట కొట్టేస్తుంది, కడుపులో ఎలకలు కూడా పరిగెట్టేస్తాయి. ఏ టైంకి అయితే మనం రోజు తింటున్నామో ఆ టైంకి తినలేదంటే అస్సలు ఆగలేం కదండి. మేము జీడి గింజలు దొరికేటప్పుడు పొలం వెళ్తాం కదా, అప్పుడు 10:30 11 ఆ టైం కల్లా భోజనం చేసేస్తాము. జీడి మామిడి గింజలు అయిపోయిన తర్వాత కూడా ఇంటి దగ్గరే ఉంటాం కదా, అప్పుడు కూడా 10:30 11 అయ్యేసరికి ఆకలి వేసేస్తుంది. కొన్ని రోజులు వరుసగా మనం ఏ టైంకి అయితే తింటున్నామో అదే టైంకి తినలేదంటే అస్సలు ఆగలేం కదా. ఇప్పుడు 12 అయింది, నాకు కూడా ఓ తెగ ఆకలి వేస్తుంది. ఇంక ఇలా ఈరోజు పప్పును నేను ఇంకా అందులో నంచుకోవడానికి కోడిగుడ్డు చిప్స్ వేసాను కదా. ఇలా ఈరోజు నా భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వరకు రోజుల్లో అయితే ఎక్కువగా టీవీ చూసేదానండి. అది కూడా ఏమన్నా ప్రోగ్రామ్స్ వస్తాయి కదా, అలాంటి ప్రోగ్రామ్స్ కానీ లేదంటే మా మ్యూజిక్, జెమినీ మ్యూజిక్ పెట్టుకుని సాంగ్స్ ఇలాంటివి ఎక్కువగా చూసేదాన్ని. తర్వాత నేను వీడియోస్ చేయడం స్టార్ట్ అయిన తర్వాత ఏం వీడియో తీసుకోవాలి, దాన్ని ఎలా ఎడిటింగ్ చేసి పెట్టాలి, లేదంటే ఇంకా ఫోన్ చూసుకుంటా కూర్చోడమే తప్ప అసలు ఈ మధ్యకాలంలో టీవీయే చూడట్లేదు. టీవీలో అసలు ఏం ప్రోగ్రామ్స్ వస్తున్నాయో ఏం సీరియల్స్ వస్తున్నాయో కూడా తెలియదు నాకు. అసలు టీవీ వైపే చూడట్లేదండి. చాలా రోజులు అయిపోయింది కదా అని టీవీ పెట్టుకుని చూస్తా టీవీ, అలా భోజనం చేస్తున్నాను. ఇది వాళ్ళ ఒక సింపుల్ వ్లాగ్ అండి. పెద్దగా ఇంట్లో వంటలు ఏం చేయలేదు ఈరోజు, అందుకని సింపుల్గానే ముగిచ్చేస్తున్నాను. నేను మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. మీరు మాత్రం అందరూ ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్.